చూడమ్మా, మనం ఈరోజు పదజాలం గురించి చెప్పుకుందాం. ఓకేనా? చూడండి, ఇక్కడ కొన్ని బొమ్మలు ఉన్నాయి. చూడండి, ఉన్నాయా బొమ్మలు? అన్నీ ఉన్నాయా? ఈ బొమ్మల యొక్క పేర్లు ఈ పట్టికలో ఉన్నాయి. ఓకేనా? ఈ బొమ్మ ఏం బొమ్మ ఇది? ఏం బొమ్మ ఇది? అన్నం. ఏమా? అమ్మ. ఏమా ఇది? ఇదమ్మా? దుప్పటి. ఇదమ్మా? హంస. ఇది? కప్ప. ఇదమ్మా? ఇది? ఇది? ఇట్లాగా ఈ బొమ్మలు అన్నీ ఉన్నాయి కదా, ఈ బొమ్మల యొక్క పేర్లు ఎక్కడ ఉన్నాయి? ఈ బాక్స్లో ఉన్నాయి. ఓకేనా? ఈ పేర్లన్నీ, ఈ బొమ్మల పేర్లన్నీ కూడా మీకు బాగా తెలుసు. ఒక్కొక్కరు వచ్చేసి నేను పిలుస్తాను, వాళ్ళు వచ్చి ఏ బొమ్మ కింద ఆ బొమ్మ పేరు రాయండి. ఇక్కడ చూడండి, వెతకండి, ఖచ్చితంగా ఉంటాయి. మీరేం చేయాలా? చూసి ఇక్కడ రాయాలి. ఏ బొమ్మ కింద ఆ పేరు రాయాలి. ఓకేనా? ఫస్ట్ అభినందన్ రామ్మా.
సబ్బు.
సబ్బు ఎక్కడ ఉంది సబ్బు?
సబ్బు.
ఏందమ్మా అది?
సబ్బు.
సబ్బు. వెరీ గుడ్. పెద్ద చెప్పు.
సబ్బు.
Very good. Next నువ్వురా నాయనా అభిషేక్. చూడు, ఇక్కడ ఏం పదం కనపడుతుందో చూడు. చూడు, ఏ పదం కనపడుతుంది చూడు. ఎత్తుకు.
ముక్కు.
ముక్క ఏది? ఎక్కడ ఉంది? ఆహా, లేదు. ఇదే కా.
క. ప. కప్ప.
ఇది నాయనా. ఇది పావుద్ది నాయనా. Very good. ఏందమ్మా అది?
కప్ప. కప్ప.
Very good. ఏందమ్మా?
కప్ప.
కప్ప. Very good. Next Lahari రామ్మా. వెతుకు.
ముగ్గు.
ముగ్గు. Very good.
ఏందమ్మా అది?
ముగ్గు.
వెరీ గుడ్, ముగ్గు. నెక్స్ట్ సంకీర్తన రామ్మా. ఏదమ్మా, ఎక్కడ ఏం చూపించు.
ఆ. ద.
కాదు. నువ్వు ఏం రాస్తున్నావు నువ్వు?
అద్దం.
అద్దం. చూడు, ఇక్కడ ఉండు, చూడు. ఇదిగో ఇక్కడ.
అద్దం. అద్దం.
రైట్. Very good. ఏందమ్మా అది?
అద్దం.
వెరీ గుడ్, అద్దం. నెక్స్ట్ చరణ్ రామ్మా.
హంస. హంస.
రైట్, హంస. ఏందమ్మా అది?
హంస.
హంస, వెరీ గుడ్. ఏందమ్మా?
హంస.
హంస, వెరీ గుడ్. నెక్స్ట్ ఇంకెవరు రాస్తారు?
నేను సార్.
దా.
కన్ను.
కన్ను ఎక్కడుంది? ఏందమ్మా అది?
కన్ను.
కన్ను, వెరీ గుడ్. నెక్స్ట్ ఇంకెవరు రాస్తారమ్మా?
నేను సార్.
లహరి రాస్తుందంట మళ్ళీ. దా.
బొప్పాయి.
రైట్. ఎక్కడుంది బొప్పాయి? రైట్. వెరీ గుడ్. ఏందమ్మా నువ్వు రాసింది ఇప్పుడు?
బొప్పాయి.
వెరీ గుడ్, బొప్పాయి. తర్వాత ఎవరు రాస్తారమ్మా? సంకీర్తన రాస్తుందంటారమ్మా. ఏం రాస్తావు?
అమ్మ.
అమ్మ, వెరీ గుడ్. రైట్. ఎక్కడ చూపించు అమ్మ, ఎక్కడ చూపించు, అక్కడ చూపించు. చెప్పు, ఏంది అక్షరం?
ఆ మా అమ్మ.
Very good, right. ఏందమ్మా ఒత్తు బాగా ఇయ్యాల మా ఒత్తు. ఏందమ్మా నువ్వు రాసింది?
అమ్మ.
అమ్మ. ఓకేనా? మా అమ్మ అందుకు. ఓకే, నెక్స్ట్ ఇంకెవరు రాస్తారమ్మా?
నేను సార్.
ఆహా, నువ్వు రా. నువ్వు రాస్తావా? ఏం రాస్తావు?
ఆ నము. అన్నం.
అన్నం, వెరీ గుడ్.
ఏందమ్మది?
అన్నం.
వెరీ గుడ్, అన్నం. ఇంకా ఒక్క పదం ఉంది ఇక్కడ. ఎవరు రాస్తారు? ఎవరు రాస్తారు? ఇదేనిది?
దుప్పటి.
దుప్పటి దీంట్లో ఉంది. ఎక్కడ ఉంది చెప్తారా? ఎవరు చెప్తారు?
నేను చెప్తాను.
దా. ఎక్కడ ఉంది దుప్పటి?
దుప్పటి.
వెరీ గుడ్, దుప్పటి. రైట్. ఏంది నువ్వు రాసింది?
దుప్పటి.
దుప్పటి. Very good. చూడండి ఒకసారి. సబ్బు, అన్నం, అమ్మ, ముగ్గు, అద్దం, కన్ను, కప్ప, హంస, దుప్పటి, బొప్పాయి. ఓకేమ్మా.